Hi Telangana EAPCET 2025 BiPC students 19 నుంచి అయితే అగ్రి హార్ట్ వెటర్నరీ కోర్సుల ప్రవేశాలకి కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుందమ్మా. ఇది వ్యవసాయ మరి అగ్రికల్చర్ ఉద్యానవన హార్టికల్చర్ ప్లస్ వెటర్నరీ వర్సిటీల పరిధిలోని కళాశాలలో బీఎస్సీ, బీవీఎస్సీ డిగ్రీ కోర్సుల ప్రవేశానికి ఈ నెల 19 నుంచి కౌన్సిలింగ్ నిర్వహిస్తున్న అగ్రికల్చర్ వర్సిటీ రిజిస్టర్ వెల్లడించాడు. హైదరాబాద్ రాజేంద్ర నగర్లోని అగ్రికల్చర్ ఆడిటోరియం 19 నుంచి అయితే కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. తొలి రోజు ఉదయం 10 గంటల నుండి tgeapcet 14 1450 rank వరకు సాధించిన వరకు కౌన్సిలింగ్ నిర్వహిస్తామని, ఈ నెల 23 నాటికి 4493 ర్యాంకులు సాధించిన వారికి కౌన్సిలింగ్ జరుగుతుందని తెలిపి, పూర్తి వివరాలకి మనకి పీజేటీఈ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో మీరు చూసినట్టయితే మీకు వచ్చే అవకాశం. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వాడుకోండి. ఎందుకంటే మీరు బోర్డర్లో ఉన్న స్టూడెంట్స్, బైపీసీ స్టూడెంట్స్, నాకు బైపీసీ ఎంబీబీఎస్ వచ్చేస్తుంది, బీడిఎస్ వచ్చేస్తుందని కొంచెం మీరు దీనిలో ఉండొద్దు. బయటకు వచ్చేసి మీరు తర్వాత రాకపోతే మీరు ఇబ్బంది పడతారు. ఈ కౌన్సిలింగ్ డేట్ కూడా వస్తుంది. బైపీసీ స్టూడెంట్స్ వాళ్ళు అలర్ట్గా ఉండండి, ఒకసారి చెక్ చేసుకోండి, మీకు సీట్ వస్తుందా రాదా. సీటు వస్తే మరి ఎక్కడ ఉండండి, లేకపోతే మరి వీటిల్లో కూడా చేరండి. అయిపోయిన తర్వాత, అంతా అయిపోయిన తర్వాత ఇక లాంగ్ టర్మ్ చేరతారమ్మా స్టూడెంట్స్. అది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా మరి కళ్ళు తెరవండి స్టూడెంట్స్. బైపీసీ, ఎస్పెషల్లీ బైపీసీ students అంటే ప్రతి ఒక్కరికి నాకు ఎంబీబీఎస్ సీట్ రావాలనే ఉంటుంది. మనం మంచిదే, ఎంబీబీఎస్ సీట్ వస్తే మంచిదే, కానీ మనం ఆ బోర్డర్లో లేనప్పుడు అక్కడ దాని గురించి ఆలోచించడం మంచిది కాదు. మనకు ఎంబీబీఎస్ సీటు ఆ బార్డర్లో లేనప్పుడు అక్కడ ఉండకూడదు. వేరే ఆల్టర్నేటివ్స్ మనం చూసుకోవాలి. ఫ్రెష్గా వచ్చిన వాళ్ళైతే, కొత్తగా వచ్చిన స్టూడెంట్స్ అయితే కొంచెం లాంగ్ టర్మ్ వచ్చి ఆల్రెడీ 2 లాంగ్ టర్మ్లు, 3 లాంగ్ టర్మ్లు, 2-3 లాంగ్ టర్మ్స్ తీసుకున్న వాళ్ళైతే వేస్ట్ అని నేను చెప్తా. మన ఛానల్ తరఫున 2, 3, 4 లాంగ్ టర్మ్స్ తీసుకుని ఏదో ఒక ఆల్టర్నేట్ చూసుకుని, 2 లాంగ్ టర్మ్ తీసుకున్నారా మీకు సీటు రాదా, వెళ్ళి ఇక్కడ వీటిల్లో చేరిపోండి. ఫార్మసీ కూడా వచ్చేస్తుంది, మరి త్వరలో వచ్చేస్తుంది. ఎక్కడైనా పేరెంట్స్ ఆలోచిస్తే మంచిది. ఈ విధంగా మరి ఒక మరి ఆల్రెడీ షార్ట్ టర్మ్ అయిన వాళ్ళు ఏంటంటే ఒక లాంగ్ టర్మ్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ కళ నెరవేరాలి కాబట్టి అలాని 2, 3, 4, 5 అలా తీసుకుంటే మంచిది కాదు. All the best. 19 నుంచి అగ్రి హార్టికల్చర్ వెటర్నరీ కోర్సులు ప్రవేశాల కౌన్సిలింగ్ అవుతుంది. EAPCET 2025 Telangana EAPCET BiPC వీళ్ళు మాత్రమే మరి వీళ్ళు వెళ్ళవచ్చు. All the best, thank you, bye.